హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చేసి మస్జిద్ మాడిపల్లి విలేజ్లో అయితే ఉన్నాను. మనం ప్రస్తుతానికి అయితే మనకి ఇప్పుడు ఎన్ని ఆవులు ఎవరు తినేనా?
పది ఆవులు వచ్చినాయన్న.
పదహ పది ఆవులు అయితే వచ్చినాయంట మనకైతే లోడింగ్ అయితే. మనకు సూడి ఆవులు ఎన్ని ఉన్నాయి, మనకు పాలిచ్చే ఆవులు ఎన్ని ఉన్నాయి?
చూడు ఆవులు తొమ్మిది ఉన్నాయన్న, ఒకటి పాల ఉంది.
ఒకటే పాల ఉందంట. మనకు చూడాలి అయితే తొమ్మిది అయితే ఉందంట మనకు ప్రస్తుతానికి అయితే. ధరలు ఎంత నుంచి ఎంత అనుకున్నాను?
అరవై నుంచి ఎనభై మధ్యలో ఉన్నాయన్న.
అరవై నుంచి ఎనిమిది మధ్యలో అయితే ఉందంట మనకు ప్రస్తుతానికి అయితే. ఓకే, ఫస్ట్ అయితే ఒక్కొక్క డీటెయిల్స్ అయితే కనుక్కుందాము. ఫస్ట్ నా వీడియో ఇష్టం ముందు లైక్ చేయండి, నా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్కి వెళ్ళిపోయాం రండి. అన్న మీ పేరేం పేరు?
అన్న పేరు ప్రకాష్ రెడ్డి అన్న, మామిడిపల్లి అన్న.
ఏ ఊరన్నా? మామిడిపల్లి. ఇవాళ మీ తాన లోడ్ ఎన్ని దిగినా?
ఎలా మొత్తం పది ఆవులు వచ్చినాయన్న.
పదహారు ఆవులు వచ్చాయి మనకు వచ్చేసి.
పది పది
మనకి ధరలు ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయన్నా?
ధరలు చూడన్నా అరవై వేల నుంచి ఎనభై వేల మధ్యలో ఉన్నాయన్న.
అరవై వేల నుంచి ఎనభై వేల మధ్యలో ఉన్నాయి మనకు వచ్చేసి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మన గ్యారంటీ ఉంటుందా అన్న మీ తానా?
పాల ఆవులు పాలు వెండి చూపిస్తామన్న.
ఓకే,
మీననాల గుడ్డమాయ ఒకటి గ్యారంటీ ఇస్తాను.
గుడ్ల మీద ఒకటి గ్యారంటీ ఇస్తారు. ఓకే, మనకి ఇప్పుడు చూద్దాం రా డిఫరెన్స్. మనకైతే ఇప్పుడు ఆవులు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. మనకైతే ఇప్పుడే అడిగారు, అన్ని నీట్గా ఉన్నాయన్నమాట. చూశారు కదా, ఒకసారి అయితే అన్ని డీటెయిల్స్ అయితే అన్నమాటలు అయితే కనుక్కుందాం రండి. ఇక జెర్సీ ఉన్నాయి, HF ఉన్నాయి, HF క్రాస్ ఉన్నాయి. చెప్పండి అన్న ఫస్ట్ కదా.
వినడానికి ఉందన్న ఇది
ఓకే, ఈనాడు అనుకుంది ఎంత టైం పడతాను?
ఒక వారం రోజులు ఉంటుందన్న.
ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. చూసినారు కదా మనకైతే. ఇది ఎన్నో ఈత ఉంటుందన్న?
ఇది మూడో ఈత ఉంటుందన్న ఈసారి.
మూడో ఈత మనకు వచ్చేసి HF HF క్రాస్ అనేది HF క్రాస్ అంట మనకు వచ్చేసి.
చెప్పు రాసి వస్తుందన్న.
అండ్ మనకి ఈనాడు అనుకుంది ఒక వన్ వీక్ టైం పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీని దగ్గర ఎంతవరకు పెట్టుకోవచ్చు నా పాలు?
ఇది పూటకు ఆరు నుంచి ఏడు మధ్యలో ఇస్తుంది అన్న.
పూటకాడ నుంచి ఏడు మధ్య
రెండు పూటలు కలిసి పన్నెండు లీటర్ నుంచి పద్నాలుగు లీటర్ వరకు ఇస్తుంది అన్న ఒక్కరోజు.
ఒక్క రోజుకి ఒక్క రోజుకి ఇంతవరకు అయితే పన్నెండు లీటర్ నుంచి పద్నాలుగు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంటే. ఇది నరాలు చూడండి ఈ విధంగా అవుతున్నాడు మనకు వచ్చేసి. అండ్ ఒకసారి అయితే మళ్ళీ రేట్ అడుగుదాము అన్న. రేటు చెప్పనా మళ్ళీ?
చెప్పు డెబ్బై ఐదు వేలు చెప్తున్నాను.
ఓకే,
ఫైనల్ రేట్ అరవై ఐదు వేలకి ఇస్తాను.
అరవై ఐదు వేలకైతే చెప్తారు అనమాట మనకైతే.
ఫైనల్
అండ్ చూసారు కదా, మూడవ ఈతావు మనకు వచ్చేసి ఒక రోజుకి వచ్చేసి ఎనిమిది లీటర్ల పాలు అయితే ఇస్తుందంట మనకైతే. ఇంకా ఈన లేదు, అంటే ఇంకా డెలివరీ అవ్వలేదు. డెలివరీ అయితే అంటే అయితే ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి డెలివరీ కానికి. చూసారు కదా. ఓకే, ఆవునైతే ఇప్పుదాము, ఇప్పి ఒకసారి అయితే చూపిద్దాం ఎట్లా ఉంది దీని కథ. ఫ్రెండ్స్ చూసినారు కదా, ఆవు ఆవు సైజ్ చూడండి ఈ విధంగా అవుతుంది అనమాట మనకు వచ్చేసి. అండ్ మూడవ ఈత ఆవు ఎంత ఎంతవరకు వస్తానా ఫైనల్ రేటు? అరవై ఐదా?
ఫైనల్ అరవై వేలకి అరవై ఐదు వేలకి ఇస్తాను.
అరవై ఐదు వేలకు. ఓకే, చూసినారు కదా. నెక్స్ట్ ఆవుకి అయితే వెళ్ళిపోండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారు కదా, మనకైతే రెండవ దగ్గరికి అయితే ఉందన్నమాట. మనకైతే రెండవ అయితే ఇప్పుతారు. ఒకసారి అయితే చూద్దాం మనకైతే దీన్ని సైజు చూద్దాం దీన్ని. అండ్ చూసినారు కదా, ఇది ఎన్నవ ఈత ఉంటానా?
ఇది రెండో అయితే ఉంటుందన్న.
రెండవ ఈత ఆవు మనకు వచ్చేసి ఇది ఎంతవరకు ఇస్తాను పాలు? ఇది
పది పది వెళ్ళాలన్న పూటకి.
పది పది లీటర్ల వరకు అయితే ఉంటుంది మనకు వచ్చేసి. సెకండ్ లాక్ వేసిన అంట. అండ్ మనకైతే అండ్ ఇది ఎంత టైం పెట్టుకోవచ్చు? ఈయన అనేది డెలివరీ అయిందా?
మూడు నాలుగు రోజులు ఈనేస్తుంది అన్న.
ఒక త్రీ ఫోర్ డేస్ అయితే డెలివరీకి అయితే టైం పెట్టుకోవచ్చు అంట మనకు వచ్చేసి. చూసినారు కదా, దీని పొడుగు చూడండి.
అండ్ మనకి ఇది ఒక పది పది వరకు అయితే పాలు పెట్టుకోవచ్చు అంట. ఇది జెర్సీ HF అన్నది HF వస్తా అంట మనకైతే.
ఇది HF వస్తుంది అన్న.
చూసినారు కదా, అవైతే ఈ విధంగా అవుతుంది అన్నట్టు మనకు వచ్చేసి. అండ్ ఎంత ఎంత సమయం అవుతుందన్న లోడ్ దిగి?
ఇది ఒక ఆవు వచ్చి ఇప్పుడు రెండు గంటలు అవుతుంది అన్న అంతే.
రెండు గంటలు అవుతుంది. ఓకే, మనకు వచ్చేసి ధర ఏం చెప్తున్నాను?
చెప్పండి, లక్ష రూపాయలు చెప్తున్నాను.
ఓకే,
ఫైనల్ రేట్ ఎనభై ఐదు వేలకి ఇస్తాను.
ఎనభై ఐదు వేలకి. ఓకే, ఎనభై ఐదు వేలు అయితే చెప్తారనమాట మనకైతే ఫైనల్ రేట్ అయితే. చూసినారు కదా, అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోండి అన్న. మూడవ గురించి చెప్పండి అన్న.
తినడానికి ఉందన్న ఇది కూడా.
ఓకే,
ఇది కూడా పూటకి ఎనిమిది తొమ్మిది ఇస్తుంది అన్న.
ఎనిమిది తొమ్మిది వరకు పాలు పెట్టుకోవచ్చు.
ఇది కూడా హెవీ సైజ్ ఆవు.
ఓకే, అంటే టైము ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న వినడానికి? ఇది
ఇది ఒక వారం రోజుల్లో లీనేస్తుంది అన్న. ఇది కూడా
ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. దీని దగ్గర అయితే డెలివరీ అవ్వడానికి అయితే మనకు వచ్చేసి. అండ్ దీని దగ్గర ఎంతవరకు పాలు పెట్టుకోవచ్చు అన్న?
ఇది పూటకి ఏడు ఎనిమిది లీటర్లు తక్కువ మీద అన్న.
ఏడెనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు. మనకు వచ్చేసి ఇది ఎన్నో ఈత ఉంటానా?
మూడో ఈత ఉంటుంది అన్న. ఇది
ఒక థర్డ్ లాక్ వచ్చిన ఫ్రెండ్స్. చూసినారు కదా, అవైతే ఈ విధంగా అవుతుందంట మనకు వచ్చేసి థర్డ్ అనమాట. మనకి ఏంటంటే దీని నరాలు చూడండి, పొడుగు నరాలు. అండ్ మనకు వచ్చేసి దీని ధర ఏం చెప్తున్నాను మళ్ళీ?
ఎనభై ఐదు వేలు చెప్తున్నాను.
ఓకే,
ఫైనల్ రేట్ డెబ్బై వేలకి ఇస్తాను.
ఫైనల్ రేటు డెబ్బై వేలకైతే ఇస్తారంట ఫ్రెండ్స్. మనకు చూసినారు కదా, పాలు అయితే ఏడెనిమిది వరకు పెట్టుకోవచ్చు అంట. అది డెలివరీ కానికే వన్ వీక్ అయితే సమయం అయితే పెట్టుకోవచ్చు అంట. చూసినారు కదా, అవైతే ఈ విధంగా అవుతుందంట మనకు వచ్చేసి. అండ్ ఇక చూడండి. ఓకే, మనం అయితే నెక్స్ట్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాడు మళ్ళీ ఫోర్త్ హాఫ్ దగ్గరికి. చూసినారు కదా, అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. ఫ్రెండ్స్ మనం అయితే ఫోర్త్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. అన్న ఫోర్త్ కదా చెప్పనా?
వినడానికి ఉందన్న ఇది కూడా.
ఓకే, డెలివరీ కానికి ఉంది. మనకు వచ్చేసి ఎంత సమయం పెట్టుకోవచ్చా?
ఒక వారం రోజులు టైం పడుతుంది అన్న.
వన్ వీకా?
వన్ వీక్ టైం పడుతుంది.
ఒక వన్ వీక్ సమయం అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే డెలివరీ అవ్వడానికి. ఇప్పుడు ఈ యావ దగ్గర ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న పాలు?
ఇది కూడా పూటకు ఆరు లీటర్లు తక్కువ మీద.
ఆరు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. మనకు వచ్చేసి ఏంటంటే ఇది ఎన్నవ ఈత ఉంటానా
ఇది మూడో ఈత ఉంటుంది అన్న ఈసారి.
ఫ్రెండ్స్? ఇక్కడ చూసారు కదా, మూడవ ఈత అంట మనకు వచ్చేసి. అండ్ దీని దగ్గర వచ్చేసి పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
ఇది పూటకి ఎనిమిది లీటర్ తక్కువ మీద అన్న. పద్నాలుగు పదహారు లీటర్ పెట్టచ్చు అన్న రోజు.
ఏడెనిమిది ఒక రోజుకి పద్నాలుగు పదహారు లీటర్లు అయితే ఇస్తా అంట మనకైతే ఒక రోజుకైతే. మనకి దీని ధర ఏం చెప్తున్నాను వల్ల?
చెప్పండి, ఎనభై ఐదు వేలు చెప్తున్నాను.
ఓకే,
ఫైనల్ రేట్ డెబ్బై వేలకి ఇస్తాను.
ఫైనల్ రేట్ డెబ్బై వేలకు అయితే ఇస్తారంట ఫ్రెండ్స్. చూసినారు కదా, అవైతే ఈ విధంగా అవుతుందట. థర్డ్ లాక్వేషన్ మనకు వచ్చేసి. అండ్ పాలు అయితే పదహారు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. డెలివరీ అవ్వడానికి ఒక వన్ వీక్ టైం అయితే పెట్టుకోండి. ఓకే, చూసినారు కదా. ఓకే, వెళ్ళిపోను అన్న. అవైతే ఈ విధంగా అవుతుందన్నమాట. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ అయితే వెళ్ళిపోండి అన్న. ఐదవ కథ చెప్పన్నా?
ఇది మొన్న మొన్న మార్నింగ్ ఎన్నిందన్న.
మొన్న ఒక టూ డేస్ అవుతుంది దీని.
అలాగే ఉందన్న.
ఓకే, టూ డేస్ అయితే అవుతుందంట ఫ్రెండ్ డెలివరీ అయ్యి. మనకైతే దీని దూడ వచ్చేసి ఆడదూడ ఉందంట మనకు వచ్చేసి. అంటే దీనికి అంటే దీనికి ఇప్పుడు పాలు ఎంతవరకు ఇస్తుందన్న?
ప్రస్తుతానికి ప్రస్తుతానికి జున్ను పాలు ఏడు లీటర్లు ఇస్తుందన్న.
జున్ను పాలు ఏడు ఏడు లీటర్ల వరకు అయితే.
పది లీటర్లు పక్కిస్తుంది అన్న పూటకి.
ఎంత
ఇరవై లీటర్లు పక్క రోజు మీద.
రోజు మీద?
ఇరవై లీటర్
ఓకే, మనకు చూస్తారు కదా, ఇరవై లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే ఈ యావ దగ్గర మనకైతే. అండ్ చూస్తారు కదా, దీని కూడా ఆడదూడ ఉందంట మనకు వచ్చేసి. అండ్ ఇరవై దీని నరాలు చూడండి ఈ విధంగా అవుతుందంట మనకు వచ్చేసి. ఇది HF జెర్సీ అన్న ఇది?
మామూలుగా మేపు మామూలుగా HF వస్తుంది అన్న. ఇది మామూలుగా మేపుకొచ్చి పిండినా కూడా పూటకి ఎనిమిది లీటర్ తక్కువ లేదన్న.
ఓకే, చూసారు కదా.
మంచి హెవీ సైజ్.
ఇది ఎన్ని ఎన్నో ఈత ఉంటాను?
ఇది మూడో ఐదు ఉంటుంది అన్న సార్.
మూడవ ఈత. ఓకే, చూసినారు కదా. ఇది దీని ధర చెప్ ధర చెప్పలేరన్నా?
ఇది తొంభై వేలు చెప్తున్నాను.
ఓకే, ఫైనల్ రేట్ డెబ్బై ఐదు వేలకు అయితే చెప్తున్నాను అనమాట.
ఫైనల్ డెబ్బై ఐదు వేలకి ఇస్తాను.
థర్డ్ లాక్ వచ్చిన ఇది.
త్రాళ్ళకి ఇచ్చాను.
ఓకే, చూసారు కదా. నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయినాను మళ్ళీ. అవైతే ఈ విధంగా అవుతుంది. ఓకే అన్న, చెప్పండి అన్న ఆరో గురించి.
వినడానికి ఉందన్న ఇది.
ఒక ఈనాడు అనుకుంటే డెలివరీ అవ్వడానికి ఎంత సమయం అన్న?
ఒక నలభై రోజులు ఏం చేస్తుంది.
ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకైతే మనకు ఏంటంటే ఇది దీని దగ్గర పాలెంత వరకు పెట్టుకోవచ్చన్నా?
ఇది కూడా పూటకు ఆరేడు లీటర్లు ఇస్తుంది అన్న.
ఆరు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఈ ఆవు కాడికి అయితే మనకు వచ్చేసి. అండ్ మనకైతే జెర్సీ అనేది.
జెర్సీ వస్తుంది అన్న.
ఓకే, దీని ధర ఏం చెప్తారన్న?
ఇప్పుడు డెబ్బై వేలు చెప్తున్నాను.
ఓకే, అరవై వేలకి.
ఫైనల్ రేట్ అరవై వేలకి ఇస్తుంది చూడండి.
ఓకే, పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు అండి దీని దగ్గర?
పూటకు ఐదు ఆరు లీటర్ తక్కువ లేదన్న.
ఐదారు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకు చూస్తారు కదా, దీని పొడవు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ ఒక డేట్కి అయితే వెళ్ళిపోయిందండి అన్న. నెక్స్ట్ షాప్ గురించి చెప్పనా?
వినడానికి ఉందన్న ఇది.
ఓకే,
ఇది పూటకి ఇది కూడా ఆరేడు లీటర్లు ఇస్తుంది అన్న.
ఆరు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు. డెలివరీ అయిందన్న?
వినడానికి ఉందన్న.
ఓకే, డెలివరీ సమయం ఎంత?
ఒక టెన్ డేస్ ఉంటుందన్న.
ఒక టెన్ డేస్ అయితే టైం పెట్టుకోవచ్చు అంటే ఫ్రెండ్స్. మనకైతే డెలివరీ అవ్వడానికి మనకు వచ్చేసి ఏంటంటే ఇది ఎన్ని ఎన్నో లాక్టేషన్ ఉంటానా?
మూడు అయితే ఉంటుందన్న ఇది.
ఒక థర్డ్ లాక్టేషన్ అంటే ఫ్రెండ్స్. మనకు చూస్తారు కదా, ఆవైతే ఈ విధంగా అవుతుంది మనకు వచ్చేసి. అండ్ మనకి ఏంటంటే చూస్తున్నారు కదా, ఈ విధంగా అవుతుంది అన్నమాట మనకైతే. అండ్ దీని ధర చెప్తున్నాను,
దీని రేటు డెబ్బై ఐదు వేలు చెప్పినా.
ఫైనల్ రేట్ అన్న?
ఫైనల్ రేట్ అరవై ఐదు వేలకి ఇస్తాను.
ఫైనల్ రేట్ అరవై ఐదు వేలు అయితే చెప్తారు. దీని దగ్గర పాలెం ధర కట్టుకోవచ్చన్నా?
పూటకి ఏడు నుంచి ఎనిమిది మధ్యలో పెట్టుకోవాలన్న. పద్నాలుగు నుంచి పదహారు లీటర్ల మధ్యలో.
ఏడు నుంచి ఎనిమిది మధ్యలో అయితే. ఓకే, ఏడు నుంచి ఎనిమిది మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట. దీన్ని చూసినారు కదా, ఆవైతే ఈ విధంగా అవుతున్నాడు మనకు వచ్చేసి. అండ్ చూసినారు కదా, ఈ విధంగా అవుతుందన్నమాట. ఓకే, మనం అయితే లాస్ట్ షో ఉంది, లాస్ట్ షో దగ్గరికి వెళ్ళిపోయిందండి అన్న. లాస్ట్ షో గురించి చెప్పనా?
తినడానికి ఉందన్న ఇది.
ఓకే,
సార్ ఇంత మూడు ఐదు ఉంటుందన్న.
మూడవ ఈత
ఇది పూటకు ఇది కూడా ఏడెనిమిది లీటర్లు ఇస్తుందన్న. జెర్సీ క్రాస్ వస్తుందన్న.
జెర్సీ క్రాసు, పూటకి ఏడెనిమిది లీటర్ల వరకు పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకు చూసినారు కదా, ఆవైతే ఇప్పుడు డెలివరీ అవ్వడానికి ఎంత సమయం అన్నా?
వారం రోజులు పడుతుంది అన్న ఇది.
ఒక వన్ వీక్ టైం పెట్టుకోవచ్చు అంట మళ్ళీ డెలివరీ అవ్వడానికి అయితే. చూసినారు కదా, ఆవైతే ఈ విధంగా అవుతుందంట మనకు వచ్చేసి. అండ్ మనకి ఏంటంటే దీని ధర ఏం చెప్తున్నానా?
ఎప్పుడు ఇది ఎనభై వేలు చెప్తున్నాను.
ఎనభై వేలు.
ఫైనల్ రేట్ డెబ్బై వేలకి ఇస్తాను.
ఫైనల్ రేట్ డెబ్బై వేలకు చెప్తున్నావు. ఓకే, ఇప్పుడు ఏంటంటే పాలు ఎంతవరకు పెట్టుకొచ్చినా ఫైనల్?
పద్నాలుగు పదిహేను లీటర్లు తక్కువ మీద అన్నారు.
పద్నాలుగు పదిహేను లీటర్లు అంట ఫ్రెండ్స్. మనకి ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటానా?
మూడో ఐదు ఉంటుంది అన్న ఇది.
ఇది మూడవ ఈత ఇప్పుడా?
ఇప్పుడు ఈసారి ఇంతే మూడో ఈత.
ఓకే, చూసినారు కదా, మనకైతే లాస్ట్ ఓకే లాస్ట్ అయితే ఈ విధంగా ఉంది.
మంచి ఆవన్న, మంచి జాతి.
మనకి జెర్సీ క్రాస్ అంట మనకు వచ్చేసి. ఓకే, చూసినారు కదా. Okay, next go.